రోజు రోజుకి చాలా మందికి కిడ్నీ సమస్యలు పెరిగిపోతున్నాయి. అందులో చాలా మంది కిడ్నీల రాళ్ళు ఏర్పడి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కూర్చున్న నొప్పే, నిల్చున్న నొప్పే, మూత్రం వస్తే పోదామంటే భయం పెరుగుతుంది. కొందరు ఈ నొప్పి భరించలేక పెయిన్ కిల్లర్ వేసుకుని కాలం గడుపుతున్నారు. కిడ్నీలలో రాళ్ళని సరి అయిన సమయంలో తొలగించకపోతే కిడ్నీలు ఫెయిల్ అయ్యే అవకాశం కూడా ఉన్నది. కిడ్నీలలో రాళ్ళు ఉన్న వారికి సాధారణంగా మూత్రం మాటి మాటికి రావడము, తీవ్రమైన నొప్పి, మంట, అప్పుడప్పుడు మూత్రంలో చీము, రక్తం గారడము, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు త్వరగా మంచి ఆయుర్వేదిక్ లేదా యూరాలజిస్టు డాక్టర్ ని కలవాల్సి ఉంటుంది. మంచి డాక్టర్ ని కలిసి రక్త పరీక్షలు, మూత్ర పరీక్షలు వేసుకొని మందులు వాడుతూ ప్రకృతి ప్రసాదించిన పొలం గట్లపై రోడ్ల వెంబడి ఉచితంగా దొరికే కొండపిండి కూర తెచ్చుకొని వారానికి ఒకసారి తినడం వల్ల రాళ్ళు తొలగిపోతాయి. కిడ్నీలో రాళ్ల సమస్యతో బాధపడుతున్న వారికి ఈ చెట్టు చాలా ఉపయోగపడుతుంది. దయచేసి ఈ వీడియో రోజు రోజుకి చాలా మందికి.